సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కరవేరి శంకర్ గారు, మంచిర్యాల జిల్లా పార్టీ కార్యదర్శి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావణ లక్ష్మణ్ గారు, అలాగే రాష్ట్ర సమితి సభ్యులు దాస్ గారు, అలాగే రాష్ట్ర సమితి సభ్యులు చంద్రశేఖర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శోభ, సింగరేణి కాలేజ్ వర్కర్స్ నాయకులు సమ్మయ్య గారు, వీరభద్రయ్య గారు, అలాగే బాజీ గారు, వేదికైనటువంటి జిల్లా పార్టీ నాయకులు, కార్యవర్గ సభ్యులు, ఈ నస్పూర్ మండల కార్యవర్గ సభ్యులు, సమితి సభ్యులు, ప్రజా సంఘ నాయకులు, పార్టీకేయ మిత్రులు, కాంగ్రెస్ ఈ నస్పూర్ మూడవ మండల మహాసభ సందర్భంగా నన్ను ఆహ్వానించి మాట్లాడే అవకాశం కల్పించినటువంటి నాయకత్వానికి మీ అందరికీ మొదట హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అర్పించ తెలియపరుస్తాను. మన పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటాము, సంక్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటాము, ఇబ్బందులు ఎదుర్కొంటాము. దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తాం. మన పార్టీ 100 సంవత్సరాలు, అంటే 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అంటే మన పార్టీ స్థాపించబడిన తర్వాతనే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, ఈ దేశానికి స్వేచ్ఛ వచ్చింది. అంత మొదలు ఇక్కడ నైజాం రాజకీయ వ్యవస్థ, రజాకారులు, నైజాం పాలన, దేశవ్యాప్తంగా సామంత రాజుల పాలన. రాజు చచ్చిపోతే ఇంకో రాజుకు పట్టం కడతారు, ఆయన రాజు అవుతాడు, యువరాజు రాజు అవుతాడు. కానీ మనమేంటి, ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం రావాలా, అందరికీ స్వేచ్ఛ ఉండాలా, అందరికీ హక్కులు ఉండాలా, శ్రమకు తగ్గ ఫలితం రావాలా, మనిషిని మనిషిగా చూడాలా, ఒక మనిషిని పెత్తనం చేస్తాడు, ఇంకో మనిషి అజాన్ని బానిస కాకుండా అనే గుణగణతో ఉండకూడదు. మనుషులంతా ఒకటే, మనుషులంతా సమాజం, అందరూ సమాజం కావాలని మన మార్క్సిజం సిద్ధాంతం ఆనాటి నుంచి ఇప్పటిదాకా చెప్తున్నది. మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం ప్రపంచ వ్యాప్తంగా విస్తరిస్తూ ఉన్నది. అందుకనే మన ఈ దేశంలో మన పార్టీ స్థాపించబడ్డాక కొద్ది రోజులకే మనం చెప్పా, ఈ దేశంలో విదేశీ వాళ్ళు అర్థం కావాలా, దేవుడు ఈ దేశంలో విదేశీయులు వచ్చి పరిపాలన చేస్తాడా, ఈ దేశంలో 550 సంవత్సరాలు ఉంటాయని చెప్పి పోరాటం చేసి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి మొట్టమొదటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. అలాగే ఆనాడు మరి ఇలాంటి స్వేచ్ఛ లేని హక్కుల్లో దున్నేవానికి భూమి కావాలా, బ్రిటిష్ వారికి రద్దు, వారసత్వం పోవాలని పోరాడితే మన పార్టీ. ఇవాళ భూమి సమస్య పేదలు కూడా ఇళ్ల స్థలాలు వచ్చినాయి, ఇన్ని ఇళ్ళు వచ్చినాయి, లేకపోతే రేషన్ వచ్చింది, రేషన్ కార్డు వచ్చినాయి, లేదా పెన్షన్ వస్తున్నాయి, లేకుంటే ఇంత భూమి వచ్చింది అంటే ఎర్రజెండా పార్టీ పోరాడడం వల్లనే చట్టాలు వచ్చినాయి. ఈ భూమి భూమి అన్ని సమస్య పరిష్కారం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అయితే ఇవాళ మనం అర్థం చేసుకోవాలి, ప్రజాస్వామ్యం ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం. అయితే ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. మన 10 లక్షల పాట వాయువు రంగు రంగుల పార్టీలు వస్తున్నాయి, అధికారంలోకి వస్తున్నాయి, దిగిపోతున్నాయి, మళ్ళా కొత్త వస్తాను. కానీ మన బతుకులు మారలే. ప్రజాస్వామ్యంలో మన మీద ఓట్లు వేస్తారని గెలిపిస్తున్నాం. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మన గురించి పట్టించుకుంటే వాళ్ళు ఎట్లా సంపాదించుకో చూస్తున్నాం, వాళ్ళు ఎట్లా మరి కోట్ల కోట్ల పరిగెత్తాలో చూస్తున్నాం. అందుకనే ఈ దేశంలో 5,000 పైబడి ఎమ్మెల్యేలు, ఎంపీలు నేల నుంచి చేయించగలిగిన వాళ్ళు ఉన్నారు. అంటే అంతా మరి కోట్ల కోట్ల రూపాయలు పరిగెత్తి కోట్ల కోట్లు దోసుకొని దాచుకున్నారు. అంతేకాదు, అంతకులు గుండాలు ఇలా ఎంపీలు, ఎమ్మెల్యేలు అయితా ఉంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కడ పరిరక్షిస్తుంది? ప్రజాస్వామ్య విలువలు ఎక్కడ ప్రజలకు అందుతాయి? అందుకనే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అన్ని పార్టీలలో పార్టీ ఫిరాయింపులు ఉన్నాయి. ఈ పార్టీ ఇయ్యాలంటే రేపు ఇంకో పార్టీ, ఎల్లుండి ఇంకో పార్టీ. వాళ్ళ ఆస్తులు కూడా కోట్ల కోట్లు సంపాదించుకుంటా ఉన్నారు. మీరు గమనించి చూస్తే మచ్చలేని, ఎలాంటి అవినీతి రహిత లేని మనం బెంగాల్ 34 సంవత్సరాలు ప్రభుత్వం పరిపాలన చేసింది. ఇప్పుడు కేరళలో ప్రభుత్వం చేస్తున్నాం. ఎక్కడ కూడా ఎర్ర జెండా పార్టీకి మచ్చ లేదు, అవినీతి రహితమైన పార్టీ ఎర్ర జెండా పార్టీ, సిపిఐ పార్టీ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. అందుకని ఇవాళ మనం ఒక్కసారి గమనిస్తే ఎవరికి ప్రజాస్వామ్యం, ఎవరి కొరకు ప్రజాస్వామ్యం అంటే అంతకులు గుండాలను పరిపాలన చేస్తారు కదా ప్రజాస్వామ్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం రాసిన రాజ్యాంగంలో? ఆయన చాలా స్పష్టంగా రాసినాడు, ప్రతి వాడికి ఓటకు అన్నాడు. ఓటకుతో పాటు మనకు కూడు అంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఉపాధి, ఉద్యోగాలు, నౌకర్లు, లేకపోతే ఏదో అవకాశం కల్పించాలా, విద్య, చదువు అందరికీ అందుబాటులో రావాలి, వైద్యం అందుబాటులో ఉండాలా. ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ మనం వైద్యానికి ఎంతగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎక్కడికైనా చేయగలుగుతుంటే 100 రూపాయలు, 500, 1000 రూపాయలు అవుతుంది. కాబట్టి ఇవాళ ప్రభుత్వం మరి ఏం చేస్తుంది? మరి మనకు వైద్యం అందుబాటు లేదు, విద్య అందుబాటు లేదు, ఉపాధి అవకాశాలు లేవు. అయ్యా నాకు ఇల్లు కావాలా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా 10 ఏళ్ళు లోపు అందరికీ ఇల్లు కట్టేయాలన్నారు. కానీ ఆ ఇల్లు కట్టించట్లేదు, ఇల్లు కట్టియలేదు. అందుకని మనం ఇవాళ చెప్తా ఉన్నాం, ఏదేమైనా ఈ పాలకులు దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు. అందులో 11 ఏళ్ల కింద నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మరి ఆయన బాధ్యత తీసుకున్న తర్వాత సబ్కా సాత్ సబ్కా విశ్వాస్, అందరికీ దొంగలందరూ కలిసి ఇంకా దోసుకొని విదేశంలో దాచుకున్న నల్ల డబ్బులు ఇస్తా అన్నాడు. 2 కోట్లు 3 కోట్లు సంవత్సరం ఉద్యోగాలు ఇస్తాడు. మాటలు తప్ప, మోసం తప్ప, దగా తప్ప ఒక్క పైసా అన్న పైసా చేయలేదు. నేను బీసీ వాళ్ళు అన్నాడు, నేను ఛాయ్ వాళ్ళు అన్నాడు, సరే ఏం జరగలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఎర్ర జెండా పార్టీ కన్నేసిండు. ఎర్ర జెండా పార్టీ ఉంటే ప్రశ్నిస్తారు, అడుగుతారు, ఏం ఖబర్దార్ అంటారు. అందుకనే మరి అనేక మంది జైలు పెట్టి, రాజద్రోహ కేసులు పెట్టి మరి వాళ్ళను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. పాపం ప్రొఫెసర్ సాయిబాబా 90% వికలాంగులు, నేను స్వయంగా చూశాను ఆయనను. ఆయన వీల్ చైర్ తీసుకుంటాం, వాళ్ళ తల్లి పాపం ఆయన వీల్ చైర్ తీసుకుపోయి చదివించింది. ఆయన పెద్ద పెద్ద మరి పీజీ చేసి ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయింది. అట్లాంటి ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టారు. రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెడితే ఆయన జైల్లో ఉండి 9 ఏళ్ళు జైల్లో ఉండి ఆయన ఈ మధ్య చనిపోయినాడు. సుప్రీంకోర్టు చెప్పింది ఆయన కేసు పెట్టడం తప్పు, నిర్దోషి, పొరపాటు అన్నాడు. అంటే నరేంద్ర మోడీ చేసే తప్పుదానికి ఆయన బలిపశు కారు పోయింది. ఇలా వరవరరావు గారు బాంబే ఉన్నాడు రాజద్రోహం కేసు పెడితే ఆయన హైదరాబాద్ రారాదు. ఇట్లా ఆంక్షలు పెట్టి మతం పేరుతో, హిందుత్వం పేరుతో, హిందూ ఎజెండా పేరుతో అన్ని రకాల కూడా మరి మన డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం పేర్కొన్న సెక్యులరిజాన్ని, లౌకిక వ్యవస్థను భిన్నంగా పరిపాలన సాగిస్తా ఉన్నారు. అందుకే మనం ఇవాళ ఓవైపున పేదరికం పెరిగిపోతుంది, దరిద్రం పెరిగిపోతుంది, మనకు ఉపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయి, విద్య అందుబాటు లేదు, వైద్యం అందుబాటు లేదు, బతుకు లేదు, అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మనం పబ్లిక్ ఆలోచన చేయాలి. ఏంటి మన పరిస్థితి, ఈ దేశం ఎటువైపోతుంది, అందుకని మనం చర్చించుకోవాలా. మన సిపిఐ పుట్టి 100 సంవత్సరాలు నిండిందంటే ఏ రాజకీయ పార్టీ అయినా 100 సంవత్సరాలు ఉందా ఈ దేశంలో అంటే మరి ఎర్రజెండా పార్టీ, సిపిఐ పార్టీ 100 ఏళ్ళుగా ఒకవైపున రాజకీయ వ్యవస్థ అంతం చేసింది, రాజభవనం రద్దు చేసింది, బ్యాంకులను జాతీయకరణ చేసింది, అలాగే కార్మికుల చట్టాలు మరి అలా 29 చట్టాలు ఇస్తే 4 కోట్లు విభజించి సమ్మె హక్కులు చేస్తా ఉన్నారు. ఖబర్దార్ నరేంద్ర మోడీ, నీ కార్మికుల జోలికి వస్తే నిన్ను తప్పనిసరిగా గద్దె దగ్గర వస్తే అందుకనే కార్మికుల పదం దొరుకుతుంది. మరి పిలిపిస్తా ఉంది, మీ ఆటలు సాగు అని రైతులు చెప్తా ఉన్నాను. రైతులకు సాగు చట్టాన్ని చూస్తే రైతన్నలు దాదాపుగా సంవత్సరం పాటు పెద్ద ఎత్తున ఉద్యోగం చేసి 300 750 మంది రైతులు చచ్చిపోతే ఆ చట్టాలు పెండింగ్ పెట్టారు, వాపసు తీసుకుంటారు. కాబట్టి ఇవాళ పోరాటం చేస్తేనే తప్ప లేకుంటే న్యాయం జరగదు. అందుకనే అడిగేవాడు లేకపోతే చేయలేరు, ప్రశ్నించే గొంతుకలు కావాలి. మీరందరూ కూడా ప్రశ్నించే గొంతుకలైతేనే ఈ దేశంలో మన పేదల బతుకులు బాగుపడతాయి, కార్మికుల బతుకులు బాగుపడతాయి, కర్షకుల బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. మీరు ప్రశ్నిస్తారా లేదా, ఇక్కడ అన్యాయం ఎదిరిస్తారా లేదా అని మీ పైన ఆధారపడింది, మన పైన ఆధారపడింది. కమ్యూనిస్ట్ అంటే అన్యాయం ఎదిరించేవాడు, భూమిని అంతం చేసేవాడు, దుర్మార్గం నిండే గంట గారు ఆ వైపు పోవాలి. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. మనం కొట్లా తెలంగాణ తెచ్చుకున్నాం, 10 ఏళ్ళు 11 ఏళ్ళు అయితే తెలంగాణ వచ్చి, అయినా మీరు నియామక ఆత్మగౌరవ పరిపాలన ఇంకా మనకు న్యాయం జరగట్లేదు. ఇంకా కొట్లాడుతున్నాం, పోట్లాడుతా ఉన్నాం. మనం ఆనాడు 9 ఎకరాల నీళ్లు ఆ ప్రాజెక్టు కట్టమంటే మరి కేసీఆర్ వచ్చి అక్కడ కట్టినాడు, కాళేశ్వరం ఇక్కడ కట్టినాడు. ఏమైంది? హైదరాబాద్ లో నీళ్ళు రాకుండా పోయి, మన అక్కడికి సాగునీరు లేకుండా తాగునీరు లేకుండా పోయి, ఇంకో వైపు అక్కడ కాళేశ్వరం ఇలా మేడిగడ్డ కూలిపోయింది. ఎలా మరి అక్కడ గుడిసెలు ఎక్కువ న్యాయ విచారణ అవుతాం. ఇవన్నీ తీర్పు ఏం ఆలోచించాలి మనం? అందుకని ప్రజల బతుకులు చితికిపోతున్నాయి, కష్టాలు కడగలు మిగిలిపోతున్నాయి, మన బాధలు విరిగిపోతున్నాయి. అందుకనే మనం అంతా కూడా కళ్ళు తెరవాలి, వాస్తవాన్ని గ్రహించాలా. ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం పోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఇచ్చిన హామీలు మహిళలకు మాత్రం ఉచిత బస్సు కొన్ని నడుస్తుంది, సిలిండర్లు కొద్దిగా వస్తున్నాయి, కరెంటు 200 యూనిట్ల వరకు పోతుంది. మిగతా హామీలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి పొదుపు సంఘాల మహిళలకి, అలాగే ఇంకా ఇచ్చినటువంటి రైతులకు భరోసా, రుణమాఫీ లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇంకా నిరుద్యోగ సమస్య ఉన్నది, ఉపాధి అవకాశాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మనం అందరం కూడా కంకణ బద్ధమై రానున్న కాలంలో మనం మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా నస్పూర్ ఇక్కడ పార్టీ బలమైన పార్టీ, నిర్మాణం ఉన్న పార్టీ, అందులో కౌన్సిలర్స్ మున్సిపాలిటీ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రేపు రానున్న కాలంలో జూలైలో మరి స్థానిక పార్టీ ఎన్నిక రాబోతుంది, ఏది సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నిక రాబోతుంది. ఆగస్టులో సెప్టెంబర్ లోపే ఈ మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. నస్పూర్లో తప్పనిసరిగా మున్సిపాలిటీలలో మీరు గణనీయ సంఖ్యలో కౌన్సిలర్ చేసి మీరు మన పార్టీ సిపిఐ పార్టీ అని మీకు రేపు అందరూ అడుగుతా ఉన్నాను. రేపు అంటే మీరు తప్పనిసరిగా ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకోండి, ఇప్పటి నుంచే ప్రజల మధ్య ఉంది, ప్రజల చేత ప్రజల ద్వారా ఉద్యమాలు ఎదిరించండి. ప్రజా సమస్యల మీద ఉద్యమాలు పోరాటం ద్వారానే మన పార్టీ బలపడుతుందని చెప్పి మీ అందరికీ పిలిపిస్తూ ఈ మహాసభ ద్వారా మంచి తీర్మానాలు చేసుకుని ఈ నస్పూర్లో ఉండే సమస్యలను పరిష్కారం చేసేందుకు ప్రభుత్వం పై ఒత్తిడి తెచ్చేటువంటి మరి తీర్మానం చేసుకుని సన్నద్ధంగానే అలాగే నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని పనిచేసే నాయకత్వం, ప్రజల మధ్య పనిచేసే మాటలు కాదు, మాట ఏది చెప్తామో చెయ్యాలి, చేసి చెప్పేది చెయ్యాలి, చేసి చెప్పాలి. అటువంటి నాయకత్వం ఎన్నుకొని నస్పూర్లో పూర్వ వైభవం తీసుకొచ్చుకోవడానికి సిపిఐ పార్టీ ఒక బలమైన పార్టీ, ఇది పోరాడే పార్టీ, ఇది కార్మికుల పార్టీ, రైతుల పార్టీ, కూలీల పార్టీ, ప్రజల పార్టీ అనేటువంటి ఒక గుర్తింపు పొందడానికి, ఒక గుర్తింపు పొందే లక్ష్యంగా మీరంతా కూడా పోరాట సమైక్యం కావాలని పిలిపిస్తూ, మరి భవిష్యత్తులో ఈ నస్పూర్లో మంచి కమ్యూనిస్ట్ ఉద్యమం బలపడాలని, మరి స్థానిక సంస్థల్లో గెలుపొంది మరి పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ అవకాశం నాయకత్వానికి మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం చేస్తూ మీ అందరికీ నెక్స్ట్ టైం చెప్తూ సెలవు తీసుకుంటాం.
Thank you. రాష్ట్ర కార్యదర్శులు, మరి ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి మన పల్లె.